హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే నా బర్త్డే, నా పుట్టినరోజు. Happy birthday to me, happy birthday to me to me. యాక్చువల్గా నా బర్త్డే అయితే మా ఉమ్మ ఏం చేస్తుందంటే ఈరోజు వెరైటీగా ఏం చేయట్లేదు, మామూలుగా రోజు రెగ్యులర్గా చేసేదే చేస్తుంది. నీ బర్త్డేకి మళ్ళీ బర్త్డే చేసుకోవడం లేక మళ్ళీ దాంట్లో వెరైటీస్ కూడా చేయడమా అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. నాకేముంటుంది ఆ ఫీలింగ్, వాళ్ళకి ఏముంటుంది ఏముండదా, కానీ నాకేముంటుంది, ఏం బర్త్డేలు ఏం చేసుకుంటాం, పిల్లలకి చేసుకునే బదులు మనం ఏం చేసుకుంటాం అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా వీళ్ళు అంటే యాక్చువల్గా మన పిల్లలు చేయాలని మనం అనుకుంటాం, వాళ్ళే అనుకుంటారు సార్ మీరు చేసుకోవాలి, మీరు సెలబ్రేట్ చేసుకోవాలని వాళ్ళకు ఉంటుంది అనమాట. వాళ్ళు ఇప్పుడు చిన్నప్పుడు అంటే ఏమో కానీ నేను యాక్చువల్ చిన్నప్పటి నుంచి పెద్దగా ఏం పట్టించుకోలేదు, బర్త్డేలో పెద్దగా చేసుకునేటోని కాదు. కానీ ఇప్పుడు దీవెన వాళ్ళు పిల్లలు చేసుకోవాలి, సెలబ్రేట్ చేయాలని ఇప్పుడు వాళ్ళు పట్టుబడుతున్నారు. లేదు ఎందుకు మీకు మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఏంది, మాకు వరుసగా ఉంటాయి, ఈ 14th 24, మళ్ళీ చందూరు ఉంటుంది 28th, మళ్ళీ దీవెన ఫస్ట్ ఆగస్ట్ 1, ఇట్లా వరుసగా ఉండేసరికి మాకు అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు బర్త్డే అంటే, చిరాకు వస్తుంది. మంత్లీ ఒకటి ఉంటే బాగుండేది, మాకు కూడా మంచి సెలబ్రేషన్ అనిపించేది, అందరం కలుసుకునేటోళ్ళము. ఆ విధంగానైనా సరే ఇప్పుడైనా సరే ఇంకా ఏం చేస్తాం మరి మనం తప్పదు.
అయిపోతే ఒకసారి అయిపోయింది ఇయర్కి పని అయిపోయింది.
ఈమె నా 24 అనగానే జూలైలో ఈమె కూడా జూలై వస్తుందని కలగానా నాకు వచ్చే భార్య. మళ్ళీ మాకు పెట్టే మా పుట్టే పిల్లలు కూడా మా తర్వాత నెక్స్ట్ మంతే ఫస్ట్కే పుడతారని మేము అనుకున్నాము. అదంతా అట్లా కలిసి వచ్చింది. కలిసి రావడం అంటే ఇంకేం చెప్పలేము అనుకోండి, వరుసగా అయిపోతాయి. ఇంకా మా దీవెన్ బాబు ఒక్కడే సింగిల్ పీస్, వాడు ఒక్కడే.
అందరు ఖాళీగా ఉంటారు కదా,
అప్పుడు ఏప్రిల్ వాళ్ళిద్దరు చిన్నోళ్ళు, ఏప్రిల్
ఎవరైనా రావడానికి హెల్ప్ చేయడానికి.
ఎస్ ఏప్రిల్ మళ్ళీ ఆనంద్ మే, వాళ్ళిద్దరు చిన్నోళ్ళు దగ్గర దగ్గర వచ్చి ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో యోధ ఇట్లా అదనమాట. ఇంకా ఈ రోజు అయితే యాక్చువల్గా పిల్లలకి కూడా స్కూల్ ఇవన్నీ ఉన్నాయి, ఇంకా అందులో ఒకటి 2 డేస్ ఎస్ ఇప్పుడు ఆనంద్కి కూడా ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ అంట, వాళ్ళు ఏదో రాలేదు ఇంకా ఎగ్జామ్ అయిపోయి, సో ఎగ్జామ్ అయిపోయినాక స్కూల్ నుంచి వచ్చాక వస్తామన్నారు.
ఎగ్జామ్స్ మూమెంట్.
యోధ అయితే ఇక్కడ ఉంది ఇప్పుడు, యోధ వచ్చింది ఒకటి షూట్ ఉంటే. దీవెన్ దీవెన్ కింద పడతాం.
ఏం కూర?
యోధ వచ్చింది, ఆనంద్ వస్తారు రమ్మని చెప్పి.
చికెన్ అయినా చికెన్ బిర్యానీ?
అందులో 2 డేస్ నుంచి వర్షం అయితే అంటే వర్షం వస్తానే ఉంది
చికెన్ బిర్యానీ అయినా చికెన్?
చికెన్ చికెన్.
కంటిన్యూగా 2 డేస్ నుంచి, నైటు పగలు రాత్రి పగలు తేడా లేకుండా వర్షం వస్తుంది. ఇప్పుడు కూడా ఈ రోజు మార్నింగ్ నుంచి వస్తూనే ఉంది వర్షము. ఇంకెట్లా వస్తుందో ఏమో వాళ్ళు ఇప్పుడు వర్షంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, నీళ్లుంటాయి. హైదరాబాద్లో ఒక్కోసారి అనిపిస్తుంది హైదరాబాద్ అసలు ఎందుకు వర్షము రావడం అవసరమా అనిపిస్తుంది. అంతా నీళ్లు ఉండటము, రోడ్లన్నీ జామ్ అవడము, అంతా వాటర్ అంతా ఫ్లో అవడం తప్ప ఏముండదు. పల్లెటూళ్ళలో విలేజెస్లో కూడా వర్షం బాగానే వస్తుందంట. ఇప్పుడు అంతా మంచి వ్యవసాయం వాళ్ళకైతే మంచి అంటే పని ఎక్కువ పని ఉంటుంది అనమాట ఇప్పటి నుంచి. ఇంకా చాలా వర్క్ ఉంటా ఉంటుంది. ఇంకెప్పుడైతే ఈరోజు స్పెషల్గా అంటే అసలు యాక్చువల్గా లేనే ఇంట్రెస్టే లేదు, ఇంట్రెస్ట్ లేకుండా చేసుకుంటున్నాను. కాకపోతే ఇంకా పిల్లల బలవంతంగా, లేకపోతే ఇంకా మా అమ్మకైతే ఇంట్రెస్ట్ బాగుంటుంది బర్త్డేస్ ఇవన్నీ సెలబ్రేట్ చేయాలని. రమ్మన్నాం కానీ ఇంకా మళ్ళీ దీవెన బర్త్డే కూడా ఉంది కదా, మళ్ళీ ఆగస్ట్ 1 మళ్ళీ అప్పుడు వస్తా, ఇప్పుడు ఇంకేం వస్తాంలే అని రావట్లేదు వాళ్ళు. ఇప్పుడైతే చికెన్ ప్రిపేర్ చేస్తుంది. అలాగే రైస్ మామూలుగా వైట్ రైస్ కాకుండా ఈరోజు బగారా రైస్ చేస్తా అని చెప్పింది. మరి చేసిందో చేస్తుందో లేదో, అయిందా?
అయింది, అవుతుంది.
అయిందంట. ఇంకా రేణుకా వాళ్ళని కూడా రమ్మన్నాము, మా తమ్ముడు వాళ్ళని కూడా రమ్మన్నాను.
చికెన్ కర్రీ
కృపన్ గారు రాలేదు ఏంది ఇంకా?
రాలేదు, పడుకుందా?
ఏమో ఇవాళ కొంచెం డల్గా ఉండాడు. ఇప్పుడు సాంబార్ చేసింది. సాంబార్ దా మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇదిగోండి సాంబారు. సాంబారు మా ఉమా బాగా చేస్తుంది సాంబారు. అప్పుడైతే అసలు ఇంకా రెగ్యులర్గా ఎక్కువ చేసేది అప్పుడు సుంత అనేది ఉమా సాంబారు, చందు అనే
పుల్లగా తినబుద్ధి కాదని మధ్య కొంచెం స్వీట్ వేస్తున్నా. ఇవాళ వేయలేదులే,
చందు కూడా అప్పుడు బాగా అనేటోడు. ఇష్టం ఉండదా? ఓకే,
పుల్లగా పోయింది. ఇంతకుముందు పుల్లగా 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 తినేది.
అందుకే ఇప్పుడు పుల్లగా తినలేకుంటున్నాం.
ఏంటి రాయమంటే హోంవర్క్ ఉంది, ఒక నీకు 1 అవర్ టైం ఇచ్చిన జడిపుకొని ఫోన్ చేసుకోవాలి, డ్రెస్ వేసుకోవాలి. ఇంకా వచ్చేది వంట చేసిన దానికి వెళ్ళి మొత్తం పారబోసిపోయింది కింద, మళ్ళీ అది తుడుచుకోవాలి నేను.
ఇప్పుడు ఎందుకు మమ్మీ అది చూడడానికి వచ్చినావా? చెక్కింగ్ అనమాట,
ఫుడ్ చేస్తారు చూడు ఎట్లా జరుగుతుంది, ఏందో పడింది.
ఫుడ్ ఇన్స్పెక్టర్
నేను పడలే, పైనుంచి పడ్డది.
రిమోట్.
నాకు తెలియదు అసలు ఎవరెక్కడ పెట్టారో.
ఇంకెవరు పెడతారు కదా, నువ్వేగా ఇందాక.
కాదు, దీవెనమ్మ తీసుకున్నా అడుగు.
దీవెన వెళ్ళి కొంచెం త్వరగా కంప్లీట్ చేయవా దీవెన, నాకు నీతోనే టెన్షన్. రాయకపోతే మరి అర్ధరాత్రి కూర్చొని రాస్తుంది, పడుకొని ఇవ్వదు.
నేను ఎందుకు అనుకున్నాను?
వెళ్ళి ఫస్ట్ నువ్వు చెప్పిన పని కంప్లీట్ చేయి, లేదంటే నాకు కోపం వస్తుంది దీవెన. ఓకే
Not okay.
ఇందాక నుంచి వీళ్ళు ఒక వెబ్ సిరీస్ చూస్తున్నారు నెట్ఫ్లిక్స్లో, డబ్బా కార్టెల్. అది ఎప్పుడో వచ్చింది, నేను ఎప్పుడు చూద్దామన్నా చూడబుద్ది ఎందుకో చూడలేకపోయా. నాకు ఇట్లాంటి కంటే కూడా నాకు యాక్చువల్గా ఒకటి అడుగుతాను మీకు, మామూలుగా వెబ్ సిరీస్లలో కానీ అంటే ఎనీ ఓటీటీలో మూవీస్లో కానీ వెబ్ సిరీస్లో కానీ మీరు ఎలాంటివి ఇష్టపడతారు అంటే చూడడానికి? కామెడీయా, లేకపోతే సెంటిమెంటా, లేకపోతే అంటే సెంటిమెంట్ ఎమోషన్ ఒకటే, సస్పెన్సా, లేకపోతే హర్రరా, థ్రిల్లరా, యాక్షనా, ఇవన్నీ ఉంటాయి కదా. నాకైతే మెయిన్గా నేను అంటే ఫోన్లలో మూవీస్ చూసిన నాకేం చూడాలనిపిస్తుంది అంటే నాకు సస్పెన్స్ థ్రిల్లర్ ఉండాలి.
ట్విస్ట్లు ఉండాలి, నాకు అప్పుడు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది చూడడానికి. మామూలు ప్లెయిన్ ఉంటే నాకు ఎందుకో ఎందుకు చూడాలనిపిస్తుంది. కానీ కామెడీ అయితే నచ్చుద్ది. కామెడీ ఎప్పుడైనా ఎవరికి అది నాకు కామెడీ అది ఓకే. ఇంకా వేరే మూవీస్ చూడాలంటే మాత్రం నాకు ఖచ్చితంగా యాక్షన్ ఆర్ట్ అంటే కూడా నాకు సస్పెన్స్ థ్రిల్లర్ అవి చూడకూడదు ఎక్కువ. ఇప్పుడు ఎక్కువ మలయాళం మూవీస్ అయితే ఎక్కువ చూస్తాను, ఎందుకంటే దాంట్లో మంచి మంచి స్టోరీస్, వాళ్ళు ఎక్కువ కాపే ఉంటాయి. కాప్ అంటే పోలీసు సినిమాలు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. మలయాళంలో చూసుకుంటే మనకి బాగా అసలు ఇక వాళ్ళు నిజంగా మనం వాళ్ళు పోలీసులే అంటే ఇంకా వాళ్ళు అట్నే ఉంటారేమో కేరళ పోలీసులు అనిపిస్తుంది. మీరు ఎలాంటి మూవీస్? మా ఉమ అయితే మొత్తం స్లోగా సీరియల్ ఉంటాయి చూడండి, ఇక అట్లా ఉంటాయి.
స్లోగా మెలోడీ అంటే శేఖర్ కమ్ముల గారి మూవీస్ ఆ టైప్ లో.
శేఖర్ కమ్ముల మూవీస్ నాకు కూడా మంచిగా అనిపిస్తాయి.
నాకు అట్లనే ఉండు. గుద్దుకోవడాలు, ఈ ఫైట్లు, ఉరకడాలు.
నేను ఇంతకుముందు అప్పుడైతే మొత్తం యాక్షన్ మూవీసే చూసేది అప్పుడు. ఇప్పుడు కొంచెం యాక్షన్ వచ్చినా ఫైట్ వచ్చినా ఫార్వర్డ్ చేస్తా, సాంగ్ వచ్చినా ఫార్వర్డ్ చేస్తా.
నాకు మెయిన్ స్టోరీ బర్ర బర్ర ఉరకడం, ఆ ఫ్లైట్లు, ఆ జీబులు, గుద్దుకోవడం, రక్తం, డస్ట్ డస్ట్, మురికి మురికి ఉండడం,
నాకు ఫాస్ట్గా వెళ్ళాలి. నీకు సాహో సినిమా కాదు, సలార్ సినిమా చూడాలి.
డస్ట్ మురికిగా ఉండడం, ఆ ఫైట్లు, మర్డర్లు అవి ఇష్టం ఉండదు నాకు.
మళ్ళీ నాకు ఆ ట్విస్టులు ఉంటాయి చూడ, అవి బాగా ఇష్టం.
నాకు ఇష్టం ఉండదు అలాంటివి.
మా ఉమ్మకి మొత్తం ఇవన్నీ స్లోగా ఉంటాయి చూడండి,
స్లోగా ఫ్యామిలీ టైపు ఒక.
ల్యాగ్ ఉంటాయి కదా. ఎందుకంటే మా ఉమ్మకు ల్యాగ్ కాబట్టి ల్యాగ్ ఇష్టం.
అవును, అవే ఇష్టం.
సి డ్రామాలు, కే డ్రామాలు
లాగ్ అని కాదు కానీ తెలుగులో కూడా అంతే. ఇప్పుడు ఆనంద్, గోదావరి, మేము మొన్న చూసి అంటే స్లోగా వెళ్ళాలి కదా, ప్రశాంతంగా సినిమా చూస్తే టెన్షన్ గా మైండ్ ఆల్రెడీ ఇంట్లో టెన్షన్, ఆ టెన్షన్ అని.
అవి మూవీస్ వేరు. ఎనిమిది వసంతాలు, ఎనిమిది వసంతాలు అది కదా, అది 8 వసంతాలు
ఆ అట్లా ప్రశాంతంగా చూస్తుంటే రిలీఫ్ అవ్వాలి కానీ గుద్దుకొని ఏమైద్దో ఏమైద్దో నాకు అట్లా వద్దు.
అట్లా కూడా ఉండాలి.
వద్దు నాకు అట్లా. I don't like
అదే ఓకే, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది అనుకోండి. అందరికీ ఒకటే ఉంటే ఇన్ని మూవీస్ ఎందుకు వస్తాయి? అప్పుడు ఒకటే రకం మూవీ వస్తాయి.
స్లో సినిమాలు. మీకు ఇష్టం ఉండవా?
ఆహా, నాకు అసలు నచ్చదు ఫస్ట్ నుంచి కూడా అంతే. అప్పుడు నేను కొంచెం థియేటర్లో చూసేటప్పుడు బాగా కొంచెం ఫార్వర్డ్ చేస్తే బాగుండు అనిపించింది థియేటర్లో.
పోయి చేయిపోండి, పోయి ఫార్వర్డ్ చేసి. ఎవరెవరు స్లో మూవీస్ ఇష్టం? క్లాసిక్, స్లోగా ప్రశాంతంగా.
అంటే ఆ క్లాసిక్ మూవీస్ అంటే అప్పుడప్పుడు ఒక్కసారి ఏదన్నా అట్లా బాగుంటుంది, కానీ నాకు ప్రతిసారి చూడాలని నేనైతే చూడలేను. దీనమ్మకి నీకు ఎలాంటి ఇష్టం?
మీకు మమ్మీ? ఫైట్లు, ఫ్యామిలీ, స్లోగా,
స్లో కాదు.
స్లోగొద్దు అమ్మా.
ఫాస్ట్గా ఫైట్లు అవేనా?
కానీ ఫైట్ వస్తే చేస్తా, సాంగ్ వచ్చి ఫార్వర్డ్ చేస్తా.
ఎలాంటివి ఇష్టం అంటున్నా?
ఎలాంటివి ఇష్టం, కామెడీ కూడా కాదు, థ్రిల్ సస్పెన్స్ ఉంటాయి అట్లా.
కామెడీ ఉండాలి మెయిన్గా. ఇంకేముండాలి దీని? అది నేను కూడా అదే చెప్పా, నాకు కూడా
కానీ అట్లా కాదు, చూస్తానా
ఒక్కదానికి చెప్పదు.
థ్రిల్ గా సస్పెన్స్ వచ్చింది అనుకోండి, విలన్ కి ఏమైనా ఇద్దని నీ ఫార్వర్డ్ చేయను, హీరోకి అట్లా ఏమైనా అవుతుందని భయం అయితే నేను ఏమంటే ఫార్వర్డ్ చేస్తా.
భయం ఇది నాకు కూడా. స్టోరీ చాలా మంది స్టోరీ చెప్పొద్దు అంటారు, కానీ నాకు ముందు స్టోరీ చెప్తే నేను ప్రశాంతంగా సినిమా చూస్తాను.
అప్పుడు చూడడం ఎందుకు అసలు చెప్పు.
అందరూ ఒకలాగే యోధ సినిమాకి వస్తే
నీ
పవర్స్తా పక్కన థియేటర్లో అస్సలు కూర్చోవద్దు, చికాకు పుట్టింది.
కూర్చోదు, అదే చెప్తున్నా.
అందుకే తీసుకోపోవట్లే, పక్కన కూర్చోవాల్సి వస్తుంది.
నెక్స్ట్ ఏం వస్తుంది, నెక్స్ట్ ఏమైంది, నెక్స్ట్ ఏమైంది నన్ను చెప్తాను, నీ పక్కన కూర్చోనని.
అవును, ఈరోజు నా బర్త్డే రోజే హరిహర వీరమల్లు సినిమా మన పవర్ స్టార్ గారిది రిలీజ్ అయింది. ఎంతమంది చూశారు? ఎలా ఉంది మూవీ? నేను వెళ్ళలేదు. ఆగస్ట్ 9th కోసం వెయిట్ చేస్తున్నా, కానీ ఆ రోజు కూడా కష్టమే.
ఎప్పటి నుంచో మైండ్లో ఫిక్స్ చేస్తున్నాడు కదా అందరికీ ముందస్తు ప్లాన్.
ఏంటి ఏంటిది అది?
వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నాను ఎప్పటి నుంచో అంటున్నా, కానీ అనడానికి మీకు సినిమా పోవాలని అందరి మైండ్లలో.
దేని గురించి? ఏ సినిమా అది చెప్పు క్లారిటీ.
అదే మహేష్ రీ రిలీజ్
అదే అది అసలు నేను ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా ఆగస్ట్ 9th కోసం, కానీ ఏమో ఆ రోజు ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు.
ఆ రోజు రాఖీ పండగ
అదే వచ్చింది. ఏమో 8th 9th వేస్తే బాగుండు, నైట్ వేసినా పోతా నేను. అతడు అది నాకు అసలు నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ ఆ సినిమా. రికార్డ్ అని తెలుసా మన దీంట్లో శాటిలైట్లో హైయెస్ట్గా ప్లే చేసిన సినిమా.
మా టీవీలో ఊకదే, ఈ టీవీలో సూర్యవంశం
అయ్యో
మొత్తం టీవీ దాంట్లోనే హైయెస్ట్గా ప్లే చేసిన సినిమా అదే అంట.
ఇట్లా గీస్తావు, ఇట్లా గీస్తావు,
అసలుకి ఎన్నిసార్లు చూసినా చూడబుద్ధి ఆ సినిమా.
అంతేగా, అదే అంటున్నా. దానికోసమని
మ్యూజిక్ హైలైట్ ఉంటుంది అసలు, ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ పాడుతూ
ఒకే రోజు బర్త్డేలు వస్తాయి చూడ, మంచిగా అనిపిస్తుంది నాకు. ఒక రోజుతో అయిపోయింది.
అయిపోతుంది. నేను యాక్చువల్లీ జూలైలో వస్తుందేమో అనుకున్నా దీవెనమ్మ బర్త్డే జూలై 24th.
మళ్ళీ నెలలో కూడా కాదు, మళ్ళీ ఒకటే రోజు
నా బర్త్డే రోజే నువ్వు కూడా అంటే అవుతుందేమో అనుకున్నా. నీ బర్త్డే డెలివరీ అమ్మ 24th కదా, 24th to 1st 6 డేసేగా.
డెలివరీ.
కొంచెం ముందు రావచ్చుగా, ఎందుకంత లేట్ చేసిన?
వద్దమ్మ, మళ్ళీ మళ్ళీ తిట్టుకుంటారు.
ఏం తిట్టుకుంటున్నా,
ఎందుకు ఇంకా నా బర్త్డే రోజు వస్తే ఒకటే రోజు అయిపోయేది.
నాకు తొందరగా సెలబ్రేట్ చేస్తా నేను ఇంకా 2 months ఆగితే మంచిగా 2010 వస్తుంది అప్పుడు పుడుతున్నాను.
షాపింగ్లు అన్ని, కేక్ cuttings అంతే కదా దీవెన.
చాలా మందికి వస్తాయి, చాలా మంది ఇళ్లలో ఒకటే రోజు ఉన్న బర్త్డేస్.
అవును అవును, చాలా మంది కొంతమంది ఏంటంటే చేస్తారు ఆ రోజు సిజరింగ్ అయితే.
మా ఫ్రెండ్ నానా అమ్మ,
ఒక్క రోజు ఒక్క రోజులో తేడా ఉన్నా చేసుకుంటారు ఒక్క రోజు.
మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీదను వాళ్ళ సిస్టర్ది అక్కది సేమ్ ఒక్కరోజే.
ఓకే,
అదే అంటుంది
ఇయర్ చేంజ్ కానీ same day same day same month
year change అవ్వకుండా ఎట్లుంటది దీవెన?
డేనా?
day అంటే
ఇయర్ చేంజ్ అవుతుంది మరి, వాళ్ళ కూతురు ఎక్కడ ఇయర్లో పుడతారా? ఓకే, ఇదైతే ఇంకా చికెన్ అయితే అయిపోతుందండి.
నువ్వు కూడా.
ఇంకా సాంబార్ అయిపోయింది, అది ఫ్రై చేస్తాము, ఇదేమో
ఇది కర్రీ కోసం, అది ఫ్రై కోసం, ఇది వైట్ రైస్. పప్పు ఉడికిన దాంట్లోనే రైస్ పెట్టేసా కడిగి, పైన కడగలేదు. కాకపోతే సాంబార్ అయిపోయింది, బాగా రైస్ అయిపోయింది.
ఓకే. ఇదనమాట అండి మా వంటలు నా బర్త్డేకి. మళ్ళా 4-5 డేస్లో దీవెనమ్మ బర్త్డే ఉంది. ఇంకా అది అంటే ఫస్ట్ కదా మరి.
4-5 డేసా
అవును, 5 days, after 5 days. ఇవాళ తీసేయి, ఫస్ట్ తీసేయి,
అన్నీ తీసేయి.
నీ తీసేయి.
తీసేస్తే క్యాలెండర్లో ఎందుకు
ఓకే అండి, చూస్తూ ఉండండి. మన బర్త్డే సెలబ్రేషన్ వీడియో కూడా ముందే వచ్చి ఉంటుందో దీని తర్వాత వచ్చి ఉంటుందో తెలియదు, చూడండి.
ఒకటే రోజు వస్తుంది. జోక్ ఏంటంటే నా బర్త్డేకి వంటలు చేసిన ఆ వీడియో ఇంతవరకు పెట్టలే. వంటలు
ఏం చెప్పాలి నాకు చూస్తే చదువు
ఇది పెడతాం చూడండి, నెక్స్ట్ బర్త్డేకి పెడదాం అది.
పెట్టలే, గుర్తు కుదరలేదు. అటు వెళ్ళొచ్చినా ఇటు తిరగడం ఏదో ఒక పని, క్లీనింగ్ అయిపోయింది. యాక్చువల్గా గుర్తులేదు అసలు. వీడియోస్ అట్లనే ఉన్నాయి.
ఓకే అండి, Thank you. ఎవరైతే నాకు విషెస్ చెప్పారో అందరికీ చాలా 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 thanks.
చెయ్యాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి వాటికి. Thank you.
Bye.